కాశీపూర్ నుంచి వచ్చినటువంటి కృష్ణమూర్తి అన్న తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Thank you. ఈరోజు మన విశ్వకర్మ సోదరులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ వేదిక ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మన కొండోజు నరసింహాచారన్న ఒక పిలిపిస్తే ఎంతమంది వచ్చారంటే ఇంకా చాలా మంది రావడానికి ఉంది, ఉన్న టైం తక్కువ కాబట్టి ఒక రోజు హాలిడేగా. ఇంతకంటే మనం ఇంద్రపార్క్ దగ్గర చూసినాం. ఆ ఇంద్రపార్క్ దగ్గర మొత్తం జాగానే లేదు, మొత్తం పెట్టుకోకుండా అట్లాంటి పిలుపుంటుంది అన్నది. ఇక్కడ వచ్చిన, ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో వీళ్ళందరూ ఏమైతే ఎవరు చెప్పినా ఇంచుమించు 500 నుంచి 1000 మంది వచ్చే మేధావులు వీళ్ళందరూ. మనం ఎక్కడెక్కడి నుంచి వచ్చినాం, జిల్లాల నుంచి వచ్చాం కాబట్టి నా విశ్వకర్మ సోదరులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు ఒకటే ఒకటన్నా మనము సచ్చి సాధించేది ఏం లేదు, బతికి కొట్లాడాలి. ఈ రోజు రాజకీయం అని చెప్పిండు, రాజకీయం అని నేను 30-35 సంవత్సరాల నుంచి ఒక్కొక్కరికి సేవ చేసుకుంటూ వచ్చిన. ఇవాళ నేను పొలిటికల్ గా ఒక కార్పొరేటర్ గా నిలబడాలంటేనే అక్కడ ఉన్న లోకల్ లీడర్లకు తట్టుకోలేకపోతారు. అరే ఏంద్ర భయ్, వాడు విశ్వకర్మ, వాడు పని చేసుకుంటాడు, ఇలా కార్పొరేటర్ అంటుండు, వాడు ఏమో చేస్తుంటుడు అని చెప్పి వాళ్ళకి ఎంత అంటే రాత్రి పగలు నిద్ర లేకుండా కష్టపడ్డ రోజులు ఉన్నాయి. ఈ రోజు నేను పొలిటికల్ వస్తున్నట్టునే వాళ్ళు మనల్ని పక్క పక్కకు పెట్టే ఆలోచన ఉందన్న. ఈ రోజు అన్నట్టు మనం మూడు పార్టీలు నాలుగు పార్టీలలో ఉంటేనే గుర్తింపు ఉంటుంది. ఏదో పార్టీలలో ఉంటే కాదు, మనం ప్రతి పార్టీలలో ఉంటాం కాబట్టి వాళ్ళకి ఎవరో ఒక లీడర్తో ఉంటాం కాబట్టి వాళ్ళకి చెప్పాలి, అన్న ప్రతి ఒక్కరికి ఉంది, మాకు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉన్నాయి, కార్పొరేషన్స్ ఉన్నాయి కాబట్టి మాకు మీరు ఏమి ఇస్తున్నారు, మా విశ్వకర్మలో మేము ఇంత పనిచేస్తున్నాం. అన్న అంటే ఏంటంటే మనం ఒక్క విశ్వకర్మ అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఐదు మంది 10 మంది అంటారు. ఆ ఊర్లో ఉన్న 5-10 మంది కాదన్న, ఒక్క విశ్వకర్మ చెప్తే 50 నుంచి 100 మంది మన మాట వింటారు. ఎందుకంటే కష్టపడతాం కాబట్టి ఎవరైనా డబ్బున్నోడు 10 రూపాయలు అంటే వాడు 10 రూపాయలు ఇచ్చిపోతారు. లేనోడు వస్తే మనం కష్టపడి 10 రూపాయలు 1 రూపాయలు పోతాం. అట్లాంటి మనస్తత్వం ఉన్న మన విశ్వకర్మలం మనం చెప్తే ఎవరు కాదన్నట్టు కాదు కాబట్టి విశ్వకర్మలందరూ ధైర్యంగా ఉండి అన్న అన్నట్టు ముట్టడి అన్నాడు కాబట్టి అన్న మీరు ఏమైనా పిలిపేయండి అన్న ఒక 4 రోజుల ముందు అన్న రాత్రి చెప్పిండు, ఈ రోజు ఎంతమంది వచ్చారు. అదే వారం 10 రోజులు ముందు వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు చెప్పిన 500 నుంచి 5,000 నుంచి 10,000 మంది ఈజీగా మన హైదరాబాద్ చుట్టుముక్కల నుంచి దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామన్నా. మా తరఫు నుండి ఒక రెండు బస్సులు కానీ కట్టుకొని వస్తా నేను పటాన్చెరు బీహెచ్ఈఎల్ నుంచి. మీరు ఒక్క పిలుపు ఇవ్వడం కోసం మేము చూస్తున్నాం. ఈ రోజు ఎవ్వరు చేసినా సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా విశ్వకర్మ అనగానే నేను ఫుల్ టైం ఇచ్చుకుని నేను నా విశ్వకర్మ సోదరులకు తోడుండాలని వెళ్తున్నామన్నా. ఈ విశ్వకర్మ ఏదైతే కొండోజు నరసింహాచార్య చేసిండో మన ప్రెస్ క్లబ్ లో, ఇట్లాంటివి ప్రతి ఒక్క నెలలో ఎవరెవరైనా సరే చేయండి అన్న మీరు. మీకు ప్రతి దానికి మేమందరం ముందుంటామని ప్రతి ఒక్క విశ్వకర్మను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా విశ్వకర్మ సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. అన్న, ఇంకోటి అన్న, ఒక మాట, మీరు కొట్లాడడానికి రమ్మంటున్నారు, మేము కొట్లాడడానికి రెడీ ఉన్నాం. కాకపోతే ఆ జైలు పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా మాకు ఎవరున్నారు అనే మాట వస్తుందన్న. అది మేము ఒక టీంలో చేసుకొని, అన్న, మాకు 10 మంది పోలీసులు ఉన్నారు, 10 మంది మాకు లాయర్లు ఉన్నారనే ధైర్యం ఉంటే మనము శ్రీకాంతాచారి చూసాం, ఎవ్వరు ఉండడు. డైరెక్ట్ ఒక్కొక్కరు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె లేకుండా పోతే శ్రీకాంతాచారి అగ్గిపెట్టె తీసుకొని పెట్రోల్ పోసుకొని కాలబెట్టుకొని జై తెలంగాణ అని నినాదం చేసిన ముద్దు బిడ్డ మన విశ్వకర్మ. ప్రతి ఒక్కరికి త్యాగం చాలా అదంటుంది కాబట్టి మీరు చెప్పిన దానికి మేమందరూ రెడీ ఉన్నామని, మీరు ముందుండి మేము ఉన్నామని చెప్తే చేయడానికి ఎవరు వెనుకబడమని ఈ సభాముఖంగా మేము మనవి చేస్తున్నాం. మీరు మాకు గట్టిగా ముందే మాకు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై విశ్వకర్మ.